శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రేపు ఆదివారం రోజు ఒక రావి ఆకు కర్పూరంతో ఈ చిన్న పని చేస్తే చాలు, కూటికి లేని వారు కూడా కోటీశ్వరులు అవుతారు. అయితే ఆదివారం రోజు ఈ పరిహారం చేస్తే మీరు కోరుకున్న ధనం అనేది నాలుగు వైపుల నుంచి ఏదో ఒక విధంగా వస్తూనే ఉంటుంది. మీకుండేటటువంటి కష్టాలు, కన్నీళ్లు అన్నీ కూడా తొలగిపోయి ఏదో ఒక విధంగా ధనం అనేది వస్తూ ఉంటుంది. ఎవరికైతే గురుబలం అనేది జీవితంలో, జాతకంలో తక్కువగా ఉంటుందో అలాంటి వారి జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. గురుబలం అధికంగా పెరగాలంటే మర్చిపోకుండా ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ఆదివారం రోజున చేస్తే సూర్య భగవాను యొక్క ఆశీస్సులతో, అమ్మవారి యొక్క ఆశీస్సులతో మీకు ఎలాంటి కష్టాలున్నా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. గురుబలం అధికంగా ఉంటే చాలు, గురుదేవుని యొక్క అనుగ్రహం ఉంటే మీకు అమ్మవారి అనుగ్రహం ఉన్నట్టే. మట్టి పట్టుకున్నా సరే బంగారంగా మారుతుంది. అయితే మీరు ఆదివారం అంటే సూర్య భగవానుడికి ఇష్టం కాబట్టి పచ్చ కర్పూరంతో పూజించినా లేదంటే ఈ యొక్క పరిహారం చేసినా మంచి ఫలితాలు లభిస్తాయి. ఆదివారం రోజు ఈ పరిహారం వల్ల మనకి జాతకంలో ఉండేటటువంటి దోషాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. సూర్య భగవాను యొక్క ఆశీస్సులతో ఆరోగ్యం కూడా బాగుంటుంది. కోరుకున్నంత ఐశ్వర్యం నాలుగు దిక్కుల నుంచి వస్తుంది. కోట్లకు అధిపతులుగా మారుతారు. అంతేకాదు, మీరు జీవితంలో ఊహించినంత మంచి ఫలితాలను చూడగలుగుతారు. మీ ఊహకు అందనంత మంచి ఫలితాలు చూడగలుగుతారు. అంత పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసంలో వచ్చేటటువంటి ఆదివారం రోజున ఎవరైతే ఈ పరిహారం చేసుకుంటారో వారికి జీవితంలో ఉన్న, జాతకంలో ఉన్న దోషాలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కర్పూరం అనేది మన జీవితంలో మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. కర్పూరంతో చేసే అన్ని రకాల పరిహారాలు కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. కర్పూరం అనేది మనకి ఎంతో మేలును కూడా చేస్తుంది. దేవతలకి కర్పూరం అంటే ఎంతో ఇష్టం. దేవతలకి ఇష్టమైనటువంటి కర్పూరం అనేది మనం ఆదివారం రోజున చేసేటటువంటి పరిహారానికి తప్పకుండా మంచి ఫలితం ఇస్తుందని చెప్పుకోవచ్చు. అయితే మనం కర్పూరం యొక్క ఫలితం అనేది మన జీవితంలో తప్పకుండా ఉపయోగపడుతుంది.
కర్పూరం అనేది మన చుట్టూ ఉండేటటువంటి నెగిటివిటీని కూడా తొలగిస్తుంది. అంత అద్భుతమైనటువంటి పాజిటివ్ని కలిగింపచేస్తుంది. కనుక మర్చిపోకుండా ఈ యొక్క పవిత్రమైనటువంటి రోజున కర్పూరంతో ఇలా చేయండి చాలు. కర్పూరంతో పరిహారం అనేది మీరు ఊహించిన ధనాన్ని పొందడానికి అనుకూలంగా ఉంటుంది. అంతేకాదు, మీరు ఎప్పుడు కూడా ఊహించనే ఉండరు, అంత మంచి రిజల్ట్ అనేది చూస్తారు. ఎందుకంటే మనం ఆదివారం రోజున చూస్తాం కాబట్టి ఆదివారం రోజు చేసేటటువంటి పరిహారాలు కానీ పూజలు కానీ అమ్మవారికి చాలా ఇష్టం. మీకుండేటటువంటి దిష్టి దోషాలు, ఆర్థిక సమస్యలు, నరఘోష, నరదృష్టి అన్నీ కూడా తొలగిపోతాయి. మనం ఏ పరిహారం చేసినా సరే మంచి ఫలితం వస్తుంది. అయితే మనం ఈ పరిహారం చేసినట్లయితే మన చుట్టూ తెలియకుండానే ఎంతో నెగిటివిటీ ఉంటుంది. దానిని గ్రహించి పరిహారాలు చేస్తే తప్పకుండా మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక అలా మంచి ఫలితాలు కనుక మీకు లభించినట్లయితే మర్చిపోకుండా ఈ యొక్క చిన్న పరిహారం చేయండి. పచ్చ కర్పూరం అంటే విష్ణుమూర్తికి, అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి రోజు. అయితే ఈ పరిహారం ఎలా చేయాలంటే, ఒక రావి ఆకు తీసుకోండి. ఒక రావి ఆకు తీసుకుని అందులో కాస్త పచ్చ కర్పూరం వేసి దానిలో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసి మీకు ఇష్టమైనటువంటి దేవుడు ముందు కానీ లేదంటే అమ్మవారి పటం ముందు కూడా పెట్టి నమస్కరించుకోండి. నమస్కరించుకున్న తర్వాత ఆ రావి ఆకును ఏం చేస్తారంటే అలానే వదిలేయండి. వారం రోజుల పాటు మీ పూజ మందిరంలోనే అలాగే వదిలేయండి. అలా వదిలేసిన తర్వాత వారం రోజులు పూర్తయ్యాక, అంటే మీరు ఈరోజు ఆదివారం చేసుకున్నారు కదా, ఆదివారం మళ్ళీ ఆదివారం వచ్చిన వరకు కూడా చేసుకుని ఆ పచ్చ కర్పూరము రావి ఆకును తీసి ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వేసేయండి. లేదంటే ఎవరూ తొక్కని ప్రదేశంలో అయినా సరే వేసేయచ్చు. ఇలా మీరు ఈ పరిహారం చేసుకుని ఏది కోరుకున్నా నెరవేరుతుంది. మనకి ఈ రోజుల్లో అధికంగా ఎదుర్కొన్నటువంటి కష్టాలు ఎక్కువగా మారిపోయాయి. ఆర్థిక కష్టాలు తొలగిపోవాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలి. ధనపరమైనటువంటి సమస్యలు తొలగిపోయి డబ్బు అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ధనధాన్యాలకి లోటు అనేది ఉండదు. అంతేకాదు, మీరు కష్టపడిన ప్రతి దానికి కూడా ఫలితం లభిస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలో అంటే చాలామంది కూడా కష్టాలకి భయపడుతూ ఉంటారు, వెనకడుగు వేస్తూ ఉంటారు. జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టాన్ని కూడా మనం మంచిగానే తీసుకోవాలి. అంతేకాదు, మనకి ఏదైనా ఒక కష్టం, సమస్య ఎదురైందంటే మనకి నలుగురిలో అవమానాలు జరుగుతాయని అనుకుంటూ ఉంటాము. కానీ ఆ అవమానాలే మన ఎదుగుదలకి కారణం. ఆ కష్టాలే మనకు ఏదో ఒక రోజు ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళడానికి గ్రహించుకోవాలి. కనుక మీరు కూడా మీ జీవితంలో కష్టాలు వచ్చాయని వెనకడుగు వేయకుండా, దరిద్రాలు ఉన్నాయని బాధపడకుండా వాటి నుంచి విముక్తి పొందండి. మీ కష్టాలు తొలగిపోవాలని మీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా వేడుకోండి. దైవానుగ్రహం పొందండి. కష్టాలకి భయపడడం అసలు చేయకూడదు. అంతేకాదు, మన జీవితంలో అంత సులువుగా కష్టాలు ఎవరికీ తీరవు.
మన జీవితంలో విజయం పొందాలన్నా మనం ఎప్పుడు కూడా మంచి పనులు చేస్తూ ఉండాలి. సమయాన్ని వృధా చేయకుండా పనిచేస్తూ ఉండాలి. సమయానుసారం మనం నడుచుకుంటూ ఉండాలి. కష్టపడుతూ ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో విజయం అనేది లభిస్తుంది. అంతేకాదు, దేవుడు మనకి ఏదైనా విజయం ఇచ్చే ముందు దానికి మనం అర్హులు కాదని దైవం నిర్ణయించి మనకు ఆ విజయానికి అర్హులమైతే మాత్రమే మనకి విజయం అనేది లభిస్తుంది. విజయానికి అర్హులమైతేనే మన జీవితం నుంచి కష్టాలు తొలగిపోయి, దరిద్రాలు తొలగిపోయి విజయాలనేవి మన ముందుకు వచ్చి నిలబడతాయి. ఇక మన జీవితంలో కష్టాలు ఉండవు, మంచి రోజులనేవి మొదలవుతాయి. ఎవరైతే మిమ్మల్ని అవమానించారో, ఎవరైతే మిమ్మల్ని తక్కువగా చూశారో అలాంటి వారే మన దగ్గరికి వచ్చి అలాంటి వారే మనల్ని అడుక్కునే రోజు ఏదో ఒక రోజు వస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఎవ్వరు కూడా దేనికి కూడా భయపడకుండా, వెనకడుగు వేయకుండా విజయం వైపు అడుగులు వేస్తూ కష్టపడుతూ పనిచేస్తూ తలదించుకునేలా చేయడం ఉత్తమని చెప్పవచ్చు. ఇక మీరు కష్టపడితే ఖచ్చితంగా అది జరుగుతుంది. కొద్దిగా కష్టపడి పనిచేస్తే మీరు ఊహించిన ఫలితాన్ని తప్పకుండా పొందగలుగుతారు. మీ విజయం అనేది మీ ముందుకు వస్తుంది. మిమ్మల్ని అన్నవారే, మిమ్మల్ని ద్వేషించిన వారే మీ యొక్క విజయాన్ని చూసి ఓర్చుకోలేకపోతుంటారు. ఎవరు ఎన్ని విధాలుగా ఓర్చుకోలేకపోయినా, ఎన్ని చెడు కళ్ళు ఉన్నా, ఎంత దిష్టి దోషం ఉన్నా, మనం చేసే పనిలో నీతి నిజాయితీ ఉన్నప్పుడు ఆ దైవానుగ్రహం ఎల్లవేళ కూడా మన వెంటే ఉంటుంది. దైవానుగ్రహం ఉంటే చాలు. అంటే మనం ఈ చిన్న చిన్న పరిహారాలు చేయడం వల్ల మనకి దైవానుగ్రహం కూడా లభిస్తుంది. మనం చేసే పరిహారాలు ఎందుకు చేయాలంటే గ్రహాల యొక్క అనుకూలత కోసం, మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ కోసం, మన చుట్టూ ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ తొలగించే శక్తి పోవడానికి మనం ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే మన చుట్టూ ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి మీరు ఏ పని చేయాలనుకున్నా సరే విజయం తప్పకుండా లభిస్తుంది. కాబట్టి అందరూ కూడా ఆదివారం రాత్రి పడుకునే ముందు రహస్యంగా ఒక రావి ఆకు పచ్చ కర్పూరంతో ఈ చిన్న పరిహారం చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.